కాంగ్రెస్ పార్టీ మా షర్మిలమ్మ గారు, మా పార్టీ దీన్ని సీరియస్గా తీసుకొని మళ్ళా ప్రజలను మోసం చేయబోతున్నారు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి మెగా జాబ్ మేళా చేయాలా, మీరు ఈ విధంగా మోసం చేస్తున్నారని చెప్పి సెక్రటరేట్ ముట్టడి ప్రోగ్రాము పిలుపునిచ్చింది కాంగ్రెస్ పార్టీ. జగన్మోహన్ రెడ్డి షర్మిలమ్మకు భయపడి ఆయమ్మ పార్టీలో చేరినప్పటి నుంచి అడుగు అడుగున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంటే, కాంగ్రెస్ పార్టీ నాయకులంటే భయం పుట్టుకునేది. పోలీసులను అడ్డం పెట్టుకొని ఎక్కడంటే అక్కడ హౌస్ అరెస్ట్ చేస్తా, పోలీసులను తీసుకొని పోలీస్ స్టేషన్లు తీసుకువెళ్తూ ఎక్కడ కానీ నిన్న సాయంత్రం 4 గంటల నుంచి మధ్యాహ్నం నుంచి వివిధ ప్రాంతాల్లో ఎక్కడికంటే అక్కడ హౌస్ అరెస్టులు చేయడము, పట్టుకోవడము, స్టేషన్లు తరలించడము చాలా రాజ్యాంగంగా విరుద్ధం. ఇది ప్రజాస్వామ్యంలో మన రాజ్యాంగ పరిధిలోనే, అంబేద్కర్ రాజ్యాంగ పరిధిలోనే ఏదైనా కానీ ప్రభుత్వం చేసినప్పుడు వేలెత్తి ప్రతిపక్షాలు వేలెత్తి చూపుతారు, మీరు చేసే తప్పు అని చెప్పి. నిరసనలు చేసేదానికి, దీక్షలు చేసేదానికి ప్రజాస్వామ్యంలో హక్కు ఉంది. దానికి గొంతు కోసి, ప్రతిపక్షాల గొంతు కోసి ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి ప్రయత్నించడం చాలా బాధాకరం. ఇంకా ప్రజలు ఆయన గమనించి రాబోయే ఎన్నికల్లో ఆయనకు ఖచ్చితంగా రాజకీయ సమాధి కడతారని చెప్పి మేము ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ఇవన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఖండిస్తూ ఆయన సిద్ధంగా ఉండాలా. ఎందుకంటే గత 4.5 సంవత్సరాల నుంచి ఉద్యోగాల విషయంలో కాదు, ప్రత్యేక హోదా విషయంలో కానీ, ఉక్కు స్టీల్ ఫ్యాక్టరీ కానీ, ప్రతిదీ కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, కేంద్రం నుంచి మన కాంగ్రెస్ పార్టీ అమల్లో తెచ్చిన ఏ ఒక్క విభజన అంశంలో కానీ ఏ ఒక్కటి కాకుండా ఆయన కేసులు మాఫీ చేసుకోవాలా. నరేంద్ర మోడీ దగ్గర పోయి తల వంచి ఆయన గులాముగా ఆంధ్రప్రదేశ్ ప్రజలను తాకట్టు పెట్టి పరిపాలన సాగించినాడు.
మెగా డిఎస్సి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు గడిచిన 5 సంవత్సరాల నుండి వాళ్ళ ప్రభుత్వం అమల్లో ఉంది. ఆ రోజు ఎన్నికల ముందు ఏమన్నారు? ప్రతి సంవత్సరము మేము ఉద్యోగాలు వదులుతామన్నారు. కానీ 5 ఏళ్ళు కలిపి ఈరోజు మెగా డిఎస్సి అంటూ అతి కొద్ది పోస్టులు మాత్రమే ప్రకటించడం జరిగింది. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తూ ఉంది. మీరు చెప్పిన మాట తప్పను మడమ తిప్పను అన్న వాళ్ళు మీ మెగా డిఎస్సి ఏది అని అడుగుతూ ఉన్నారు. దీనికై నిరసనగా ఈరోజు విజయవాడలో మా పార్టీ కార్యాలయమైన ప్రధాన కార్యాలయమైన ఆంధ్రరత్న భవన్ నుండి మా అధ్యక్షురాలు షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో సెక్రటరేట్ను ముట్టడించడానికి ప్రయత్నిస్తే మా నాయకులందరినీ అరెస్టు చేసి అక్రమంగా అరెస్టులు చేస్తూ మమ్మల్ని ఎక్కడి నుండి కూడా రాష్ట్రంలో నుండి ఏ ప్రాంతం నుండి కూడా విజయవాడ చేరకూడదు, రాజధానికి పోకూడదు అంటూ నిర్బంధించడం పోలీసులు చేయడం ఇది దురదృష్టకరం. దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉంది.